everest base camp ఎక్కిన తెలంగాణ రాష్ట్ర డాక్టర్లు. తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నగరం కూకట్పల్లికి చెందిన 10 మంది డాక్టర్లతో కలిసిన శేరిలింగంపల్లి నియోజకవర్గం వివేకానంద నగర్ డివిజన్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు docter వంశీరెడ్డి తన డాక్టర్ల బృందంతో కలిసి నేపాల్ దేశం నుండి ట్రెక్కింగ్ చేస్తూ ఎవరెస్ట్ బేస్ క్యాంప్ చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల జూన్ 29వ తేదీ ఎవరెస్ట్ డే పురస్కరించుకొని నేలమట్టం నుండి ఎవరెస్ట్ బేస్ క్యాంపు 5364 మీటర్లు ఎక్కగా, అక్కడి నుండి కాలపత్తర్ 5555 మీటర్లు ఎత్తు ఎక్కామని, ఎవరెస్ట్ డే సందర్భంగా చేరుకున్నందుకు వరకు సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. ఎవరెస్ట్ శిఖరం ఎక్కే బేస్ క్యాంపు వద్ద జాతీయ జెండాను ఎగరవేసినందుకు అక్కడ చేరుకున్నట్లు ఫోన్ లైన్లో ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Doctor Kedar Vamshidhar, doctor Pradeep Reddy, doctor Kamalakar, doctor Pavan, doctor Ramesh, doctor Krishna, doctor Shiva, doctor Mallikarjun, doctor Sunil తదితరులు డాక్టర్ల బృందం పాల్గొన్నారు.
And the fire drops the cold of my heart. And the fire drops the cold of my heart. And the fire drops the cold of my heart. And the fire.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.